ప్రశాంతతకు మారుపేరైన విజయనగరం జిల్లాలో తుపాకీ కాల్పులు కలకలం సృష్టిస్తున్నాయి. ఇటీవలే ఉగ్రమూలాలు ఉన్న సిరాజ్, సమీర్ ఉదంతం ఉలిక్కిపడేలా చేయగా పల్లెల్లో నాటు తుపాకీలు మోత మోగిస్తున్నాయి. వారం రోజుల వ్యవధిలోనే రెండు చోట్ల నాటు తుపాకీ కాల్పుల్లో ఇద్దరు కన్నుమూశారు. ఆస్తి వివాదాలు, భూ తగాదాలే ఈ ఘటనలకు కారణంగా తెలుస్తోంది.
అడవి జంతువుల బారి నుంచి ఆత్మరక్షణ కోసం అట్టిపెట్టుకున్న నాటు తుపాకీలు అయిన వారిని కడతేరుస్తున్నాయి. ఆస్తి తగాదాలు, భూ వివాదాల నేపథ్యంలో ఎక్కడో అటకపైన దాచి ఉంచిన పాత తుపాకీలకు పనిచెబుతున్నారు. ఆయుధాలు కలిగి ఉండటం నేరమని తెలిసినా పోలీసులకు అప్పగించకుండా దాడులకు తెగబడుతున్నారు. విజయనగరం జిల్లాలో నాటు తుపాకీ కాల్పులు ఆందోళన కలిగిస్తున్నాయి. ఆస్తి తగాదాల నేపథ్యంలో పది రోజుల వ్యవధిలోనే రెండు చోట్ల నాటు తుపాకీలతో బంధువులనే కాల్చి చంపేశారు. విజయనగరం జిల్లా కొత్త వలస మండలం ముషిరాంలో భార్యకు సంబంధించిన ఆస్తి ఇవ్వకుండా బంధువులు అడ్డుపడటంతో ఆగ్రహం చెందిన అప్పారావు మధ్యవర్తిగా ఉన్న మరో వ్యక్తిని కాల్చి చంపాడు. అనకాపల్లి జిల్లా పాతవలసకు చెందిన ఎస్ అప్పారావుకు ముసిరాంకు చెందిన మహిళతో వివాహమైంది. ఆమె మూడేళ్ల క్రితమే అనుమానాస్పదంగా మృతి చెందింది. భార్యకు చెందిన ఆభరణాలు, డబ్బు, భూమి కోసం బంధువులతో అప్పారావుకు తరచూ గొడవలు జరుగుతున్నాయి. దీనికి సింహ అప్పారావు మధ్యవర్తిగా వ్యవహరిస్తున్నాడు. ఈ నేపథ్యంలో మరోసారి గొడవ జరగ్గా మధ్యవర్తిగా వ్యవహరించిన సింహ అప్పారావును నాటు తుపాకీతో కాల్చాడు. తీవ్రంగా గాయపడిన అప్పారావు అక్కడికక్కడే చనిపోయాడు. ఇదే తరహా ఘటన ఇటీవలే శృంగవరపుకోట మండలం దారపర్తి పంచాయతీ శివారు పల్లపు దుంగాడలోనూ జరిగింది. భూమి కోసం సొంత చిన్నాన్ననే ఓ యువకుడు కాల్చి చంపాడు. చిన్నాన్న ఇద్దరు కుమార్తెల పెళ్లిళ్లు అయిపోవడంతో రెండెకరాల భూమి తన పేర రాయమంటూ అన్న కుమారుడు పదే పదే వేధిస్తున్నాడు. అతని బాధలు భరించలేక ఊరు వదిలి కుమార్తె ఇంటి వద్ద తలదాచుకుంటున్న సీదిరి రామును అన్న కుమారుడు నాగరాజు నాటు తుపాకీతో కాల్చి చంపాడు.
తన వరుసకి పెదనాన్న కొడుకు అయినటువంటి నా నాగరాజు వెపన్తో కాల్చి చంపేసి పారిపోయాడని చెప్పి కంప్లైంట్ ఉంది. దాని మీద మేము ఈ విలేజ్ దారపర్తి పంచాయతీ పలపదంగా వెళ్ళాము. వెళ్ళి చూస్తే బాడీ ఆ, పొలంలోనే పడి ఉంది. బుల్లెట్ గాయాలు ఉన్నాయి. బుల్లెట్ కదా అవి, పిలేస్ అంటారు. ఆ పిలేస్ గాయాలు ఉన్నాయి, చనిపోయి ఉన్నాడు. అతనికి కొడుకులు లేరని, ఓన్లీ ఇద్దరే కూతురు ఉన్నారని, వారసత్వంగా భూమి వాళ్ళకి చెందదు, నాకు ఇచ్చేయని చెప్పి వాళ్ళ పెదనాన్న కొడుకు నాగరాజు ప్రతిసారి కూడా అతనితో గొడవ పడ్డాడు. ఆ గొడవ పడినప్పుడల్లా కూడా ఇతను డినే చేశాడు మృతుడు రాము. ఆ అతనితో గొడవ ఎక్కువ అవుతుందని చెప్పి అక్కడ ఉండడం ఇష్టం లేక వాళ్ళ కూతురు ఊరు చిట్టింపాడు వచ్చేసి ఉండిపోయాడు. పల్ల పల్లపు దొంగపేట వచ్చి ఉండిపోయాడు. ఆ పల్లపు దొంగపేట కూడా నాగరాజు పలు మార్లు వచ్చాడని, ప్రతిసారి కూడా ఆ భూమి నాకు రాసి అని చెప్పి గొడవ పడ్డాడని చెప్పి తెలిపింది. ఆ అందులో భాగంగానే నువ్వు భూమి ఇవ్వట్లేదు, నేను చంపేస్తానని చెప్పి చాలాసార్లు వార్న్ చేశాడని చెప్పి ఆ అదే మనసులో పెట్టుకొని ఆ ఇరవై ఏడో తారీఖు సాయంకాలం ఆ మాట వేసి చంపేసి వెళ్ళిపోయాడు.
గ్రామీణ ప్రాంతాల్లో నాటు తుపాకీల కలకలంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. అన్ని గ్రామాల్లోనూ తనిఖీలు నిర్వహించారు. అనుమానం ఉన్న ప్రతి ఇంట్లోనూ సోదాలు జరిపారు.
కార్డన్ అండ్ సెర్చ్ అనేది చేశాం. మొత్తం పదహారు గ్రామాల్లో, ఈ రెండు పంచాయతీల్లో పదహారు గ్రామాల్లో మేము ఏమైనా వెపన్స్ కానీ గంజాయి కానీ ఏమైనా దొరుకుతుందని పదహారు మంది టీమ్స్ వేసాం. పదహారు మంది ఎస్ఐలు, తర్వాత ముగ్గురు సిఐలు, నేను విజయనగరం డిఎస్పీ, నేను అందరం కలిపి మొత్తం హండ్రెడ్ మెంబర్స్ ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు అన్ని హౌస్ టు హౌస్ అన్ని చెక్ చేయడం జరిగింది. కానీ ఏమీ దొరకలేదు.
పేలుడు పదార్థాలు, నాటు తుపాకీలు కలిగి ఉండడం నేరమని, ఎవరి వద్దనైనా ఉంటే తక్షణం పోలీస్ స్టేషన్లో అప్పగించాలని పోలీసులు హెచ్చరించారు. ఎవరైనా నాటు తుపాకీ కలిగి ఉన్నారన్న సమాచారం ఉంటే వెంటనే పోలీసులకు ఇవ్వాలని సూచించారు.